నాకు అర్థమైంది.
ఏంది నీకా? సారీ సారీ నాన్న, లోపలికి నాన్న, లోపలికి అన్న సైడ్ వచ్చేయండి, వాళ్ళకి సైడ్ పంపించండి.
సార్ సార్ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. సిఐ గారు ఇటు వచ్చేయండి సార్ మీరు.
అయితే ఎవరైతే ఇలాంటి చర్యలకి పాల్పడతారో ఇలాంటి వారందరూ కూడా ఇది కఠినమైన కఠినమైన శిక్షలు కూడా మనకు పోతే ఇలాంటి సంఘటనలు కూడా మరోసారి జరగకుండా ఉండాలంటే ఇది ఖచ్చితంగా ఇలాంటి చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఏదైతే అయితే ఇలాంటి
ఏందబ్బా ఏం నినాదాలు లేకుండా వస్తున్నారు ఇలా?
నా వెనక్కి రానా?
సార్ ఒక్క నిమిషం.
అందరూ వస్తారు. వెనక్కి రా తమ్ముడు, నువ్వు కూడా రమ్మా, వెనక్కి రమ్మా.
ఒక్క నిమిషం.
ఇప్పుడు మధ్యలో పెట్టండి.
కళ్యాణ్ రామను వీళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలంటే ఎవరు వాదించకూడదు. ఈ రోజు నెల్లూరులో ఉంటే రేపు విశాఖపట్నం వేయాలా, నెక్స్ట్ విజయవాడ వేయాలా, ఆ టైప్ అన్ని పదమూడు జిల్లాలో తిప్పిస్తా ఉండాలి వాళ్ళని. అప్పుడు ఇంకోసారి చేయకుండా ఉంటారు.
అన్నా, సైడ్ అన్నా.
సాయంత్రం నాలుగున్నర గంటలకు ఒక private R T private travels bus, private city bus మన అయ్యప్ప గుడి నుంచి బోసుబొమ్మ దగ్గరికి వస్తూ ఉంది. ఆ సందర్భంలో నాలుగున్నర గంటల సమయంలో బాబు ఐస్ క్రీమ్ షాప్ వద్దకు వచ్చేప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ ని బాబు ఐస్ క్రీమ్ ముందు ట్రాఫిక్ అడ్డంగా పెట్టడం జరిగింది. దాన్ని గమనించిన ప్రైవేట్ బస్సు ప్రైవేట్ సిటీ బస్సు driver దాన్ని తీయమని అడగడం జరిగింది. దాని మీద ఆ ముగ్గురు డ్రైవర్తో కండక్టర్తో గొడవపడి వాకి విధానం జరిగి కొట్టడం జరిగింది. దాని మీద వారి యొక్క బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని ఆ సిటీ బస్సు డ్రైవర్ ముందుకు వెళ్ళడం జరిగింది బస్సుతో. దానికి కోపోద్రిక్తులైన వీళ్ళు ముగ్గురు ఇంకొక ఇద్దరిని కలుపుకుని ఐదుగురు కలిసి బోసు బొమ్మ వద్దకి వెళ్ళి ఆ ఐదుగురిలో ముగ్గురు బస్సు బస్సు బయట ఉండి ఇద్దరు లోపలికి బ్లేడ్లతో వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేయడం జరిగింది. దీన్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి ఐదుగురు ముద్దాయిలను ట్వంటీ ఫోర్ అవర్స్ లో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఎలాంటి నెల్లూరు టౌన్ లో డాక్టర్ మా S P Nellore S P doctor Ajitha Vejendla I P S గారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన సరే రౌడీజం కానీ దేని మీదైనా సరే కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, వీళ్ళు గంజాయి
గతంలో కేసులే ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళకి ఏ నేర చరిత్ర లేదు. కానీ దీనివల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేస్తాం.
సార్, వీళ్ళైనా గంజాయి మత్తులో ఉన్నారు, లేకపోతే మద్యం సేవించినారు సార్?
అదైతే మనకు రాలేదు, మద్యం తాగి ఉండొచ్చు అని అనుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.